నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి జిల్లా ఇల్లందులో తెలంగాణ రాష్ట్ర లారీ ఓనర్స్ అసోసియేషన్ 16 సంఘాల అసోసియేషన్లతో ఇల్లందు లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మౌలానా ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు రాజేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనాలోచిత నిర్ణయాలతో లారీ ఓనర్లకు ఉపాధి కూడా దొరకని పరిస్థితిగా మారిందన్నారు. మన హక్కుల సాధనకు, సమస్యల పరిష్కారానికి యూనియన్లకు అతీతంగా ప్రజాప్రతినిధులను, అధికారుల దృష్టికి సమస్యలు తీసుకెళ్లి పరిష్కరించుకునేందుకు కృషి చేద్దామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చాంద్ పాషా, సహాయ కార్యదర్శి కొయ్యాడ సుధాకర్, రాష్ట్ర కోశాధికారి వేముల భూపాల్, ఇల్లందు కార్యదర్శి కోటకొండ వెంకటేష్, ఉపాధ్యక్షులు నల్ల శ్రీను, కోశాధికారి ఎండి రషీద్, టిప్పర్ అసోసియేషన్ అధ్యక్షులు నల్లవెల్లి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఊర్ల పేర్లు ఉన్నాయి, వాటిని చదువుతా ఉంటే అధ్యక్షుల వారు ఉన్నాం. అధ్యక్ష కార్యదర్శులు, వారి ప్రతినిధులు ఎవరున్నా కానీ వాళ్ళు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓకే. వర్ధిల్లాలి.
రాష్ట్ర అధ్యక్షుల వారు మంచి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. అదే విధంగా ఆసిఫాబాద్. అన్ని అసోసియేషన్లకు, యూనియన్లకు, ఏరియాల నుండి, అన్ని ఏరియాల నుండి, ఆసిఫాబాద్ నుండి సత్తుపల్లి వరకు కోల్ బెల్ట్ ఏరియాలో ఉన్నటువంటి యూనియన్ల నుండి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా ఓనర్లు అందరికీ మా ఇల్లందు లారీ ఓనర్స్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ స్వాగతం, సుస్వాగతం. సింగరేణి దాని మీద ఆధారపడి స్టార్టింగ్ లో వాళ్ళు బొగ్గు తీసినప్పుడు మన లారీల వ్యవస్థ వాళ్ళకి శ్రీరామ రక్ష.
సింగరేణిలో బొగ్గు తీసుడు అంటే అది మన లారీ వ్యవస్థతోటే అది స్టార్ట్ అయింది. వాళ్ళు వివిధ ప్రాంతాలకు తరలించుకోవడం జరిగింది. ఆ తర్వాతనే వివిధ ఏరియాలకు రైలు మార్గాలు తెచ్చుకోవడం జరిగింది. ఆ రైలు మార్గాలు ఎక్కడెక్కడైతే ప్రారంభిస్తారో అక్కడక్కడ మన లారీలది వ్యవస్థ అంతా అస్తవ్యస్తం అవుతా ఉన్నది. అదేవిధంగా కోల్ ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్న గ్రేడ్లు, అక్కడ ఉన్న క్వాలిటీ, నాణ్యత అది మన సింగరేణిలో కొరవడింది. అంటే ఆ నాణ్యత మన సింగరేణిలో ఇవ్వట్లేదు. అందుకే బయట ఫ్యాక్టరీలు, చిన్న ఫ్యాక్టరీలు అవన్నీ తీసుకోవట్లేదు. రోడ్ ట్రాన్స్పోర్ట్ నడవట్లేదు, రోడ్ ట్రాన్స్పోర్ట్ కు ఇవ్వట్లేదు అనేది మనకు తెలుసుకున్న సమాచారం. ఈ సమాచారాలన్నీ మాకు కొన్ని సమాచారాలు తెలుస్తా ఉన్నాయి. అట్లనే మన ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వివిధ ప్రాంతాలు అన్ని ఏరియాల నుండి, అక్కడ ఆసిఫాబాద్ నుండి మొదలు పెడితే ఇక్కడ సత్తుపల్లి వరకు సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, లారీ వాళ్ళ స్థితిగతులు ఏంది, పరిస్థితులు ఏంది, అక్కడ అసోసియేషన్ల వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంది, అక్కడ లోడింగ్ పరిస్థితి ఏంది, అక్కడ లోడింగ్లు ఏ రకంగా ఉన్నాయి. ఒకప్పుడు 500, 1000 లారీలు ఉన్న అసోసియేషన్లు కూడా ఇవాళ 300, 200, 150కి దిగజారిపోయినాయి. అంటే వ్యవస్థ, లారీ వ్యవస్థ ఆ రకంగా దిగజారిపోతా ఉంది రోజు రోజుగా. అయితే మన కోల్బెల్ట్ ఏరియాలనే ఎక్కువ తెలంగాణలో ఆధారపడి ఉన్న అసోసియేషన్ లారీలు అన్నీ ఉండడం జరిగింది. సింగరేణి మీద డిపెండ్ అయి లారీలు తీసుకొని ఉద్యోగాలు, ఉపాధి పొందుతున్నారంటే ఈ సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో ఇంతకుముందు చాలా బాగుండేది. ఇప్పుడు ఆ ఉపాధి అంతా కోల్పోతా ఉన్నాం, ఆ సింగరేణి రోడ్ ట్రాన్స్పోర్ట్ ఇయ్యక. అయితే ఈ విధమైన ఆలోచనలు అన్ని కూడా మాకుండే ఆలోచనలు మా దగ్గర ఉంటాయి. వివిధ ప్రాంతాలలో ఉన్న అందరు అసోసియేషన్ల నుండి ఉన్న ఆలోచనలు, పద్ధతులు అవన్నీ అందరి దగ్గర ఉంటాయి కాబట్టి అవన్నీ కోఆర్డినేషన్ చేసుకొని మనం ఒక కార్యక్రమం రూపొందించుకొని పై అధికారులకు కానీ, పై ఉన్న సింగరేణి ఆఫీసర్లు కానీ, ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్రం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, సింగరేణి దృష్టికి తీసుకుపోవాలంటే సింగిల్ సింగిల్ గా ఒక్కొక్క అసోసియేషన్ పోయి ఎవరికి ఇచ్చినా కానీ, మెమోరాండం ఇచ్చినా, ఏది ఇచ్చినా కానీ దానికి వాల్యూ, విలువని ఇవ్వట్లేదు. కాబట్టి మనం అన్ని ఏకతాటి మీదకి వచ్చి, అన్ని యూనియన్లు అన్ని ఏకతాటి మీదకి వచ్చి ఒక కార్యక్రమం రూపొందించుకొని, ఇలాంటి కార్యక్రమం రూపొందించుకున్న తర్వాత దీంట్లో కార్యాచరణ రూపొందించుకొని దాని ప్రకారంగా మనం ముందడుగు పోతే ఏమన్నా మనుగడించే పరిస్థితులు మనకు ఉంటాయి భవిష్యత్తులో, లేకపోతే ఇప్పుడున్న పరిస్థితులు కూడా ఉండవు అనేది మేము గమనించడం జరిగింది.
నా పేరు రాజేందర్ రెడ్డి, తెలంగాణ లారీ ఓనర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ Yellandu division area lorry owner association ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కోల్ బెల్ట్ ఏరియాలో లారీ బొగ్గు రోడ్డు రవాణా ద్వారా జీవిస్తున్న, లారీలు నడుపుతూ జీవిస్తున్న అనేక వేలాది కుటుంబాలను రోడ్డున పడే పరిస్థితి దాపురిస్తుంది. మెల్లమెల్లగా సింగరేణి యాజమాన్యం కానీ, కాంట్రాక్టర్స్ కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తీసుకునే కొన్ని అనాలోచిత నిర్ణయాల వలన రోడ్డు రవాణా ద్వారా జీవిస్తున్న కుటుంబాలకు వారి ఉపాధి కరవయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీని మీద ఒక చర్చా కార్యక్రమం పెట్టుకొని ఉన్న దాంట్లో మనం ఎలా జీవించగలుగుతాం, మన హక్కులు ఎలా సాధించుకోగలుగుతాం, మన న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి, అలాగే ప్రజాప్రతినిధులు, స్థానిక శాసనసభ్యులు, స్థానిక పార్లమెంటు సభ్యులకు వారి దృష్టికి తీసుకెళ్లి మన న్యాయమైన కోరికలను ఎలాగైతే సాధించగలుగుతామో అనే దానికే ఈ సమీక్షా సమావేశం. ఇది ఎవరికీ వ్యతిరేకమైనది కాదు. కాబట్టి మేము కోల్ బెల్ట్ ఏరియాలో ఉన్న దాదాపు గోదావరి బెల్ట్ ఇక్కడ ఇల్లందు నుండి ఇక్కడ ఐబీ తాండూర్, కాశీపేట వరకు ఉన్న సంఘాల ప్రతినిధులందరూ ఇక్కడికి హాజరుకు రావడం చాలా సంతోషించదగ్గ విషయం. వారందరికీ ఇల్లందు లారీ ఓనర్ అసోసియేషన్ తరఫున, అలాగే తెలంగాణ లారీ ఓనర్ అసోసియేషన్ తరఫున వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇల్లందు డివిజన్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులను, అలాగే వారి కార్యవర్గ సభ్యులందరినీ అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మొదటి మెట్టుగా చాలా సంవత్సరాల క్రితం కోల్బెల్ట్ ఏరియా అసోసియేషన్ ఏర్పడ్డది, కొన్ని అనివార్య కారణాల వల్ల మరుగున పడ్డది. మళ్లీ ఈ రోజు జీవం పోయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. మా హక్కులను, మా జీవితాలను కాపాడుకునే ప్రయత్నం కాబట్టి గౌరవ మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా మాకు సహకరించి మాకు ఎదురవుతున్న సమస్యలను న్యాయంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి, సింగరేణి యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి మా జీవితాలను కాపాడే ప్రయత్నంలో మీరు కూడా ముందుండాలని మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేసిన మౌలానా భాయ్కి, అలాగే వెంకటేష్కు, వారి కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరొకసారి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.